మన విశ్వాస జీవితంలో దేవుడు మన నుంచి ఆశించే ఫలాలు చాలా ఉంటాయి. మరోలా చెప్పాలంటే ఈ అరవై ఆరు పుస్తకాల యొక్క సారాంశం ఏంటో తెలుసా? నీ జీవితంలో దేవుని కొరకు ఫలించే ఫలాలు ఆయనకు కావాలి. ఈ అరవై ఆరు పుస్తకాలలో ఉన్న జీవిత చరిత్రలైన, భక్తుల చరిత్రలైన, కష్టాలైనా, ఆశీర్వాదాలైనా, ప్రార్థనలైనా, దీవెనలైనా, శాపవచనాలైనా, వాటన్నిటిని సారాంశం ఏంటో తెలుసా? నీ జీవితంలో దేవునికి కావలసిన ఫలాలు దేవునికి నీవు ఇవ్వాలి. నువ్వు పాట బాగా పాడావా, లేకపోతే వాక్యం బాగా చెప్పావా, లేకపోతే కానుక బాగా ఇచ్చావా, లేకపోతే పరిచర్య బాగు చేసావా, ఇవన్నీ కాదు. నిజానికి నా జీవితంలో నేను ఆలోచించుకుంటే విశ్వాసిగా నేను రక్షణ తీసుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు నిజంగా నేను దేవునికి ఎన్ని ఫలాలు ఇవ్వగలిగాను, లేదంటే దేవుడు కోరుకునే ఫలాలు నిజంగా నా జీవితంలో ఉన్నాయా? అందుకే నేను ప్రారంభంలో చెప్పాను, ప్రజలు కోరుకునే ఫలాలు కాదు, మనుషులు ఆశించే ఫలాలు కాదు, నా జీవితంలో దేవుడు ఆశించే ఫలాలు ఉన్నాయా? నా జీవితంలో దేవుడు కోరుకునే ఫలాలు కనబడుతున్నాయా? ఇదిగో మూడేండ్ల నుండి ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాడంట, ఫలాలు లేకపోతే ఆ యజమాని చెబుతున్న మాట ఏంటో తెలుసా? దీని వలన ఏం నాశనం అయిపోతుంది? ఈ భూమి కూడా నాశనము అయిపోతుంది. ఈ భూమి కూడా ఏమైపోతుంది తెలుసా? వ్యర్థమైపోతుంది. ఎందుకు ఈ వ్యర్థమైపోతుంది అనేటువంటి మాటని ఈరోజు మనం గమనిస్తున్నాము అని ఆలోచన చేస్తే, దేవుడిని ఒక్కసారిగా మనం ఒక వ్యవసాయకుడిగా ఊహించుకుంటే, ఆ వ్యవసాయం చేస్తున్న దేవుడు తన సేవకుడి ద్వారా వాక్యం అనే విత్తనాలు విత్తిన తర్వాత తన ప్రజలలో నుంచి ఆయన ఏం ఆశిస్తాడంటే, విత్తనాలు పొందుకున్న నీలో నుంచి ఫలాలను ఆశిస్తాడు. కానీ గమనించండి, ఈ సమాజంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ తరములో దేవుని వాక్యము ఎంత విరివిగా మనకు అందబడుతుంది అని అంటే, దేవుని వాక్యము కొదువ లేకుండా ఎన్ని రకాల దేవుని సేవకులు, ఎంత అద్భుతమైన విశ్లేషణలు, ఎంత అద్భుతమైన వివరణలు, ఎంత గొప్ప మీటింగులు, లేకపోతే ఎంత టెక్నాలజీ. ఈరోజు విత్తనాలకు ఏమి లేదు తెలుసా? కొదువ లేనే లేదు.